రోజుకి ఒక కొత్త ట్విస్ట్ తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి రాళ్ల దాడి కేసు ముందుకు నడుస్తుంది. ఇది మొన్న శనివారం జరిగింది ఈ యొక్క రాళ్ల దాడి కేసు. ఆదివారం ఆదివారం సోమవారం, మంగళవారం, బుధవారం, ఇప్పుడు గురువారం కూడా వచ్చింది. అంటే దాదాపు ఐదు రోజుల పాటు ఈ కేసుని ఛేదించలేకపోతున్నారని ఏపీ పోలీసు మీద విపరీతమైనటువంటి కోపంతో ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క అభిమానులు. మేము ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయము, ఈ రకమైనటువంటి యాటిట్యూడ్ పోలీసులు ఆపుకోవాలి, మీరు ఎందుకు అసలైనటువంటి ముద్దాయిల్ని పట్టుకోవట్లేదు, మీరు ఏ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఏపీ రాజకీయాలలో వీళ్ళన్నీ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు, జగన్ మీద ఎవరైతే దాడి చేస్తారో వాళ్ళని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయండి అనేసి పోలీసుల మీద ఒత్తిడి ఉంది. వైసీపీకి సంబంధించినటువంటి అభిమానుల నుంచి, వైఎస్ జగన్ వీరాభిమానుల నుంచి ఉంటుంది కదా. మరి ఒక నాయకుడు తమకి ఇష్టమైన నాయకుడి మీద రాయబడితే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు, అందున సీఎంగా ఆయన ఉన్నప్పుడు. సో ఇప్పుడు కొంతమంది కుర్రాళ్ళని, అందులో ఒక మైనర్ని అరెస్ట్ చేశారు. ఆ మైనరే ఒప్పుకున్నాడంట, ఈ రాయి నేనే విసిరానని. అయితే ఈ వెనక ఈ త ఈ మొత్తం తతంగం వెనక బోండా ఉమా ఉన్నారు అనేసి పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఒక ఒక అంచనాకు వచ్చారు. ఎందుకంటే జరిగింది ఆయన నియోజకవర్గంలోనే, అన్నిటికీ మించి ఈ వ్యక్తి, ఈ పిల్లాడు ఎవరైతే ఉన్నాడో మైనర్, అతనికి బోండా ఉమాకి మధ్య రిలేషన్స్ ఉన్నాయి. అంటే తెలిసిన వాళ్ళుగా, లేకపోతే అదే నియోజకవర్గం కాబట్టి డెఫినెట్లీ అక్కడ ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యేకి రిలేషన్స్ ఉంటాయి. ఆ రకంగా రిలేషన్స్ ఉన్నాయి అనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. సో బోండా ఉమాకి సంబంధించి ఈ వ్యక్తి తెలుసు అని బోండా ఉమాయి ఒప్పుకున్నట్టుగా ఉన్నారు. ఎందుకంటే రీసెంట్గా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆ అతను ఉండేటువంటి ప్రాంతంలో అన్నా క్యాంటీన్ ఉండేది, అది తీసేశారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, అందువల్ల అతను కోపం ఉండొచ్చు, అందుకే విసిరి ఉండొచ్చు అని ఆయన చెప్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా విసరడం తప్పు అని ఆయన జనరలైజ్ చేయటం చేయకపోవడం అనేది చాలా దారుణం. ఎవరి మీదైనా, చంద్రబాబు మీద విసిరితే ఊరుకుంటారా, జగన్ మీద విసిరితే ఒప్పుకుంటామా? ఏది కూడా యాక్సెప్టబుల్ కాదు. మాజీ ముఖ్యమంత్రి అయినా ఒక సామాన్య వ్యక్తి మీద విసరడమే ఒప్పుకోలేము, అట్లాంటిది ఒక సీఎం మీద విసిరితే ఎట్లా ఒప్పుకుంటాం? సో బోండా ఉమా అట్లా జనరలైజ్ చేయడం, అతను చేసిన తప్పేం కాదన్నట్టు మాట్లాడడం చాలా తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరికీ మధ్య ఏ రకమైనటువంటి కమ్యూనికేషన్ ఏమన్నా ఉందా బోండా ఉమాకి, అట్లాగే ఈ విసిరినటువంటి వ్యక్తికి మధ్య వేరే వాళ్ళు ఎవరన్నా ఉండి లింకప్ చేసుకుని మరి అతన్ని రెచ్చగొట్టు, ఒక చిన్న పిల్లాడండి ఏముంది, రెచ్చగొట్టారా ఇట్లా చేశాడరా జగన్ వెళ్ళి రాయేరా అని చుట్టుపక్కల పిల్లలు చేసి ఉండొచ్చు. నేను బోండా ఉమాయే చేశారని ఏం చెప్పట్లేదు, నేనేం అనట్లేదు కూడా, చేసి ఉండొచ్చు. చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైనా రెచ్చగొట్టి ఉండొచ్చు, లేదా నిజంగానే దీనికి సంబంధించినటువంటి ఎవరో చేసి ఉండొచ్చు. అండ్ మీకు మీకు అర్థం కావట్లేదు, కళ్ళు ఎదురుకుండా యూట్యూబ్ మీడియా విపరీతమైనటువంటి హేట్రెడ్ని స్ప్రెడ్ చేసేస్తుంది ఇది. సో దానివల్ల అతను యూట్యూబ్లో చూసి ఉండొచ్చు, ఎవడో టీడీపీకి అనుకూలంగా వాగుతూ ఉంటాడు, ఇంకోటి ఎవడో వైసీపీకి అనుకూలంగా వాగుతూ ఉంటాడు. అవన్నీ చూసి పిల్లల మెదడుల్లో నిజం అంటే ఏంటి, ఒక పద్ధతి అంటే ఏంటి, ఒక ప్రొసీజర్ అంటే ఏంటి, ఒక ప్రాసెస్ అంటే ఏంటి అనేది పూర్తిగా మర్చిపోయారు పిల్లలు. వాళ్ళకి అసలు మర్చిపోవడం అసలు తెలియదు, వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా ఎక్కించట్లే మనం. అందువల్ల ఆ పిల్లోడు చిన్నప్పటి నుంచి ఆ రకమైనటువంటి దేశంతో పెరిగి ఉండొచ్చు, అందువల్ల కూడా చేసి ఉండొచ్చు. సో దీని మీద ఏదైనా ఏపీలో రచ్చ జరిగితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆపకుండా Narendra Modi full powers full orders ఇచ్చారని, త్వరలోనే బోండా ఉమాని అరెస్ట్ చేయబోతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. సో మీరు చెప్పండి, arrest Bonda Uma, don't arrest Bonda Uma, A P ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ విషయంలో? నిజంగా ఆయనదే తప్పు ఉందని తేలితే అరెస్ట్ చేయాలా వద్దా అనేది మీరు కామెంట్లో చెప్పండి.